నెత్తళ్ళు పులుసు.
అనప విత్తనాల నెత్తళ్ళు పులుసు అని పెట్టుకోవచ్చు దీనికి, నో డౌటు.
అవును, నువ్వు ఈ పాటికి పసుపు వేస్తావు కదా, వేయలేదే?
కొంచెం లేట్గా ఇద్దామని, నువ్వు నేర్చుకుంటున్నావా లేదో చూద్దామని ఒక చెక్.
నాకే ప్రశ్నలు వేస్తున్నావు అంటావా?
ఆహా, నేర్చుకుంటున్నావో లేదో, నాకు గుర్తు చేస్తావో లేదో అని
ఉమ్.
వేశాను.
చాలా
చాలు. టమోటాలు అందుకో.
భలే స్మెల్ వస్తుంది మామ.
స్మెల్ వస్తుంది. ఇదో నెత్తళ్ళు అంటారు తింటాను. మీ నెల్లూరు నుంచి వచ్చినాయి.
అవునా?
నెల్లూరు నెత్తళ్ళు. ఇప్పుడు కొందరు తలకాయలు తీసేస్తారు. నేను తలకాయ ఈ ఆ చేపలకు కొందరు తీస్తారు అట్లా, తలకాయ ఉండద్దు, వద్దు ఉండద్దు ఉండద్దు, తోకలు ఎముకలు కాదు ముళ్ళులు అంటారు.
ఏంటి చేపలకా? ఎందుకు? ఓకే, ఇప్పుడు దీనికి ఎముకలు ఉంటాయా? <laughs>
మనుషులకు ఉండేటి ఎముకలు, చేపలకు ఉండేది ముళ్ళులు.